ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్ తో పరిష్కారం. Elite pain and pain management.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. కలో వెంకట నాయక అంటారు, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి. అటువంటి స్వామి గురించి తెలుసుకోవాలంటే ఎంతో అదృష్టం, పుణ్యం చేసుకునే ఉండాలి. అయితే వెంకటేశ్వర స్వామి వ్రతకల్పము ఏదైతే ఉందో, అసలు ఆ వ్రతకల్పము మనం చదువుతున్నామంటే మనకు ఒక తెలియని వైబ్రేషన్స్. ఆ వ్రతకల్పం చదవాలన్నా వినాలన్నా అసలు నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా ఏంటి, ఇలాంటి మరిన్ని విషయాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్ ఎవరో కాదు, viswapathi TVRK Murthy గారు. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారమ్మా.
సార్, వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం పుస్తకం ఏదైతే ఉందో అది చాలా ప్రజాదరణ పొందింది.
అవును. అవునమ్మా.
చాలామంది మాకు ఇంకా పుస్తకాలు కావాలని మన వీడియోల కింద కామెంట్స్ కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది అడుగుతున్నారు, అసలు ఆ పుస్తకం చదవాలంటే నియమ నిబంధనలు ఏమైనా అవసరమా, ఎటువంటి నియమాలు పాటించాలి అని.
అవును తల్లి. అవును. అవును.
దాని గురించి ఒకసారి.
అవును. యాక్చువల్‌గా ఈ పుస్తకం తల్లి నేను టూ థౌజండ్ ఫైవ్లో రాశాను. ఇంతకుముందు కూడా మన వాళ్ళకి చెప్పాను చాలాసార్లు.
అవును.
రెండు వేల ఐదులో నాకు ఒకసారి స్వామివారి కళ్ళలో కనపడి, తిరుమల రానైనా నేను నీకు ఒక వ్రత విధానం ఒకటి వివరిస్తాను. ఇంతకు ముందు ఏంటంటే మనకి ఏడు శనివారాల వ్రతం అని ఒకటి ఉంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటి కలియుగంలో కలో వెంకటనాయక అని చెప్పావు కదా, సో కలియుగంలో వెంకటేశ్వర స్వామి మించిన దైవం లేడు అని. ఓకే, సో బట్ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నిర్దిష్టమైన పూజా విధానం అనేది ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఏమిటి, మనకు దేవుడి మీద భక్తి ఉండగానే ఆ దేవుడికి సంబంధించిన పూజ ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా.
అవును అవును.
ఏదైనా అష్టోత్తరాలు చదువుకోవడానికి ఆ ఒక పూజా విధానమే ఉంటే బాగుంటుంది అనుకుంటాం.
అవును.
సో దానికోసం అని మన వాళ్ళందరూ చూస్తుంటారు. సో ఎంతో కాలం నుంచి పాతక మనకి ఏడు శనివారాల వ్రతం అని ఒకటి వస్తుంది. అయితే అదేంటంటే కొంచెం నియమనిష్టలతో చేసుకోవాలి ఏడు వారాల పాటు. ఇంతమందికి భోజనం పెట్టాలి, అవన్నీ చాలా పద్ధతిగా ఉంటుందన్నమాట అంతా అది.
ఓకే.
ఓకే, అది ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న రకరకాల ఉద్యోగాలు మన హడావిడిలో అది అంత సాధ్యం అవ్వట్లే, అందరికీ చేసుకోవడానికి కూడా కష్టంగా అవుతుంది కొంచెం. ఓకే, భగవంతుడు మనకి అదృష్టం ఇచ్చాడు అనుకుందాం. సో ఆయన నాకు అలా ఒకరోజు కల్లో కనపడి ఇలా తిరుమల రానైనా అని చెప్పారు. అంటే అప్పటిదాకా ఉన్నది ఈ ఏడు శనివారాల వ్రతం అందు చేసుకుంటూ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండేవాళ్ళు.
అవును.
ఇంకా అయినా కూడా చాలా జనంలో చాలామంది తెలియదు ఆ వ్రతం గురించి.
తెలీదు.
కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో తప్పితే అసలు ఇటువంటి వ్రత విధానం ఉండేదని ఇంతకుముందు కాలంలో ఉండేది, అందరికీ తెలియదు అనమాట.
అవును.
సో ఈయన కల్లో కనపడి రమ్మని చెప్పటం, ఒకరోజు రాత్రిపూట కల్లో కనపడి, ఒకరోజు రాత్రి కల్లో కనపడి త్వరలో తిరుమల రానైనా కల్లో కనపడి చెప్తారు నాకు తెల్లవారుజామున, త్వరలో తిరుమల త్వరలో ఒకసారి తిరుమల వస్తే తిరుమల రానైనా తిరుమల త్వరలో తిరుమల రండి, తిరుమల వచ్చినప్పుడు నేను నీకు తిరుమల రా తొందరలో వీలున్న త్వరలో నీకు ఒక వ్రత విధానం చెప్తానంటారు.
హ్మ్.
అప్పుడు నేను తిరుమల వెళ్ళి ఆ రోజు మేము పొద్దున్న దర్శనం అది చేసుకుని ఎదురుకుంటే సాయంత్రం అప్పుడు మనకి ఏంటంటే ఆలయానికి ఎదురుకుండానే మెట్లుండేవి, వెయ్యి కాళ్ళ మండపం అని ఉండేది.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో తొలగించేశారు అక్కడి నుంచి.
ఆ!
ఆ మెట్ల మీద అందరూ కూడా సాయంత్రం అయిన కూర్చుంటే మన కింద ఊంజల్ సేవది కనపడుతూ ఉండేది పక్కన.
ఓకే. హ్మ్.
స్వామి సాయంత్రం చేస్తారు కదా శ్రీదేవి భూదేవితో సహా సహస్ర దీపాలంకరణ అంటాం ఇప్పుడు మనం అది.
అవునవును. హ్మ్.
So అక్కడ కూర్చుంటే ఆ రోజు నాకు ఒక్కసారిగా అసలు అక్కడ ఎదురుకుండా అక్కడ మనం కూర్చుంటే ఎట్లా ఉంటుంది, గుడి ఎదురుకుండా లోపల మనకు దర్శనం ఉందా కనిపిస్తూనే ఉంటుంది, అట్లా ఉండేది అనమాట.
okay. హ్మ్.
సో ఇప్పుడు అవన్నీ కొట్టేసి వెనక్కి చేసి సెక్యూరిటీ ఇవన్నీ పెట్టేశారు ఇప్పుడంతా.
మార్పులు. అవునవును.
ఓకే, సో అప్పుడు ఆయన ఒక పెద్ద వెలుగు రూపంలో నాకు ముందు కనపడ్డారు.
హ్మ్.
కనపడి నాకు వినపడటం మొదలైందనమాట. నేను ఇలా మహావిష్ణువుని మాట్లాడుతున్నాను, ఈ వ్రత విధానం అంతా నీకు చెప్పబోతున్నానని.
హ్మ్.
అప్పుడు వెంటనే అసలు మనం కూర్చుని పట్ల అటు ఇటు పక్కన ఎవరెవరు వెళుతుంటారు కదా, ఇంకా నాకు ఎవరూ ఏమీ కనపడలేదు, ఆ మాటలు నాకు అలా వినపడుతూ వెళ్ళాయి.
అవును.
సో నా దగ్గర ఏదో సమ్ పేపర్ ఏదో ఉంటే తీసుకుని దాని మీద రాసుకుంటూ వెళ్ళాను.
హ్మ్.
అది వ్రత విధానం అంతా ఆయన చెప్పారు, ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు, చాలా తేలిగ్గా ఉంటుంది.
హ్మ్.
ఒక దాన్ని ఇప్పుడు మొదటి కథ అంతా నేను చెప్తున్నాను నీకు, మిగిలిన నాలుగు కథలు నలుగురు మహర్షులు చెప్తారు అని తర్వాత కాలంలో.
హ్మ్. ఆ!
ఓకే, సో మొదటి కథలో ఆయన చెప్పింది ఏంటంటే ఇది ఇలా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటేమో మనం సత్యనారాయణ వ్రతంలాగా విధి విధానాలతో పూర్తిగా.
హ్మ్.
ఓకే, రెండో పద్ధతిలో ఏంటి, ఏ రోజైనా ఎవరైనా అసలు కులం గోత్రం నియమనిష్టలు ఉపవాసాలు ఏమీ అవసరం లేదనమాట, టైంతో కానీ అవసరం లేదు.
హ్మ్.
ఎటు ఎవరైనా సరే కేవలం కథలు చదువుకున్నా నన్నే స్మరిస్తూ ఐదు కథలు ఉన్న చోట నుంచి ఉదయం అవనండి, సాయంత్రం అవనండి, ఇంట్లో అవనండి, బయట ఎక్కడైనా సరే, ప్రయాణాల్లో అయినా సరే ఆ కథలు చదివి ఐదు కథలు చదివి నాకు ఒక్క నమస్కారం ఉన్న ప్రదేశాన్ని నుంచి పెట్టినా రెండిటికీ సమాన ఫలితం ఇస్తాను అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఎంత అదృష్టం కదా మనకి.
నిజంగా చాలా అదృష్టం.
ఇది రెండో పద్ధతి చాలా తేలిక కదా కథలు చదువుకోవడం.
అవునవును.
సో ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి తెల్లవారు సమయంలో నాకు ఇలా నలుగురు మహర్షులు కనపడి, భరద్వాజుడు, అత్రి, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, నలుగురు ఒక్కొక్కరు కనపడి నాకు వచ్చి అలా వినపడ్డాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ మాటలు అలా వినపడుతుంటే నేను రాసుకుంటూ వెళ్ళాను అవన్నీ కథలు.
హ్మ్.
అది రెండు వేల ఐదులో నేను రాశాను.
ఆ!
అప్పటి నుంచి ఏం చేస్తున్నాం అంటే తల్లి ప్రతి రెండు మూడు నెలలకి ప్రింట్ చేయటం అలా ఎన్నంటే అన్ని ఇస్తూనే ఉన్నాం.
ఆ!
ఎంతో మంది జీవితాలు మార్చింది ఆ పుస్తకం. ఇప్పుడు అసలు ఎన్ని లక్షల మంది దగ్గరికి వెళ్ళిందో అనమాట.
అవును.
ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి అది పన్నెండు భాషల్లో ట్రాన్స్లేట్ అయింది.
ఏంటి తమిళ వచ్చిన వాళ్ళు కొంతమందికి వాళ్ళ జీవితాలు మారిపోయి వాళ్ళు తమిళంలో ట్రాన్స్లేట్ చేసి, ఒకసారి కన్నడ వాళ్ళు ఎక్కడి నుంచో వాళ్ళ జీవితంలో మారిపోయి వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇలా మేము కన్నడలో చేస్తామండి, నేను కన్నడలో చేసి, ఇలాగ ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు అది పన్నెండు భాషలో ట్రాన్స్లేట్ అయ్యి నేను ఇప్పుడు ప్రతి నెల గత సంవత్సరం సంవత్సరం నుంచి ప్రతి నెల మేము పదివేల కాపీలు ప్రింట్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్. పదివేలు.
పదివేల కాపీలు ప్రింట్ చేస్తున్నాం. నాకు రోజు రెండు వందల మెయిల్స్ వస్తున్నాయి, ప్రతి వాళ్ళకి పంపి ప్యాక్ చేసి పంపిస్తూనే ఉన్నాం.
హ్మ్.
అయితే నేను అందరినీ కోర్ కిందటి సంవత్సరం నాకు పద్నాలుగు వేల మెయిల్స్ వచ్చాయి మొత్తం.
హ్మ్.
పద్నాలుగు వేల మెయిల్స్ ఓన్లీ బుక్స్ కోసమే, వ్రతకల్పం కోసం.
పద్నాలుగు వేలు. హ్మ్.
సో ప్రతి వాళ్ళకి మేమేం చేస్తాం, రెండు కాపీలు కావాల్సిన వాళ్ళందరికీ ఐదు కాపీలు పెట్టాం, పది కాపీలు పెట్టాం, ఇంకో పది మందికి వెళ్తాయి, పది మందికి వెళ్తాయి అని చెప్పేసి వాళ్ళ ద్వారా వెళ్తాయి కదా ఇంకో మందికి.
హ్మ్. అవును. వాళ్ళ ద్వారా. హ్మ్.
ఎందుకు ఈ పుస్తకం అంతగా ఫలితం చూపిస్తుంది ఉద్యోగాలకు కానీ, వ్యాపారాల్లో కానీ, ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఎటువంటి ఏ కష్టం వచ్చినా, ఇలా పిల్లలు కొంచెం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఇది ఐదారు వారాలు చదవగానే వెంటనే కన్సీవ్ అవటం కానీ, వాళ్ళు ఎన్ని ప్రతి దాంట్లో అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా వివాహాలకైతే చెప్పక్కర్లేదు, వెంట ఎంతమందో వివాహాలు అయ్యి మళ్ళీ ఆ వివాహంలో పంచుకోవడానికి నా దగ్గరకు వచ్చి మూడు నాలుగు వందల పుస్తకాలు తీసుకెళ్తున్నారు తాంబూలంతో పాటు ఇవ్వడానికి, పంచుకుంటామండి అంటూ.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే పొరపాటున పొరపాటున కాదు, వాళ్ళ వాళ్ళ దాని ప్రకారం ఇప్పుడు ఇన్ని లక్షలుగా వెళ్ళిపోయింది కదా ప్రపంచంలో.
హ్మ్.
సో వీళ్ళల్లో వీళ్ళు స్ప్రెడ్ చేసుకుంటూ ఆ పీడిఎఫ్ అంటే నేను ఇంటర్నెట్లో వెబ్సైట్లో నా బుక్స్ అన్నీ ఉంటాయి, స్ప్రెడ్ చేసుకుంటున్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఏడు వారాలు చదవాలి, లేకపోతే ఇరవై ఒకటి వారాలు చదవాలి, తొమ్మిది వారాలు చదవాలి, వీళ్ళు పెట్టుకుంటున్నారు.
ఓకే.
ఇది కొంతమంది నిజమే అని అలా అనుకుని వెళ్ళిపోతున్నారు. కానీ నిజంగా ఒరిజినల్ బుక్లో ఇట్లా ఇక్కడ ఏ రెస్ట్రిక్షన్స్ ఉండవు.
ఓకే.
మన వీలుని బట్టి మన ఓపికని బట్టి ఎప్పుడైనా చదువుకోవచ్చు.
హ్మ్.
ఇన్ని వారాలు చదవాలి, లేకపోతే ఇంతమంది ముత్తైదువులకు భోజనం పెట్టాలి, ఇటువంటివి ఏం లేవు లేవు.
లేవు.
దీంట్లో కేవలం కథలు చదువుకొని భగవంతుడికి నమస్కారం పెట్టడమే దాని విధానం అంతే.
హ్మ్. ఓకే.
ఆ కథలు చదువుకునే ముందర ఒక్కసారి వినాయకుడికి, అష్టదిక్పాలకులకి, నవగ్రహాలకి మనస్సులోనే నమస్కారం పెట్టుకుని ఐదు కథలు చదువుకుని భగవంతుని ఒక్క నమస్కారం పెట్టుకుంటే వాళ్ళు అనుకున్న కోరికలు అన్నీ తీరుతున్నాయి.
హ్మ్. ఓకే.
అంత ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే తీరిన తర్వాత సపోజ్ ఏదో వివాహం అనుకుంటారు, ఆ వివాహం సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బ్రాహ్మణి పెట్టుకుని మొత్తం విధి విధానాలతో మొదటి పద్ధతి ఉందిగా అలా చేసుకుంటున్నారు.
వ్రతం. ఓకే. ఓకే.
ఇలా కథలు చదువుకుంటూ. అయితే ఇప్పుడు చాలామంది చెప్తుంది ఏమిటి, అసలు మేము ప్రతి శనివారం మా జీవితంలో ఒక భాగం అయిపోయిందండి, ఐదు కథలు చదువుకుంటాం ఏదో టైంలో, పొద్దున సాయంత్రం ప్రశాంతంగా జరుగుతున్నాయి మా జీవితాలన్నీ.
హ్మ్. హ్మ్. ఐదు ఒకేసారి చదవాలా సార్?
ఐదు ఒకేసారి చదవాలి.
ఒకేసారి. హ్మ్.
అండ్ ఐదు చదవడానికి కేవలం ఇరవై నిమిషాలు పడుతుంది అంతే, అంతే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కంటే పట్టదు.
అంతే. హ్మ్. ఓకే. చాలా తక్కువ సమయం.
ఓకే, చాలా తక్కువ సమయం, జస్ట్ పది పేజీలు ఉంటుంది ఐదు చదివితే.
హ్మ్. ఓకే. ఓకే.
అండ్ కథలు మనం నెమ్మది నెమ్మదిగా చదివినా ఇరవై నిమిషాలు, గట్టిగా చదివితే పది అలవాటు అయిపోయిన వాళ్ళు పావు గంటలో చదివేస్తున్నారు, ఐదు కథలు చదివేస్తున్నారు.
హ్మ్. చదివేస్తారు.
చదివి నమస్కారం పెట్టినా ఎంతమంది ఎంతమంది జీవితాలు బాగుపడుతున్నాయంటే నేను చెప్తున్నాను కదా, ఇన్ని వేల మెయిల్స్ ఇన్ని వేలు వస్తూనే ఉన్నాయి, పంపిస్తూనే ఉన్నాం, మళ్ళీ అడుగుతూనే ఉన్నారు.
హ్మ్.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఏమైంది, ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితమే నేను ఒక ఆడియో పెట్టాను, ఒకళ్ళు ఎవరో చేశారు ఆడియో పెట్టి ఈ వ్రతకల్పం కథలన్నీ.
ఆ! ఓకే.
సో మనకి చదవడానికి వీలు లేని వాళ్ళు పెద్దవాళ్ళు చక్కగా హాయిగా ఆడియో పెట్టుకుని వినొచ్చు వినొచ్చు అదే ఫలితం ఆడియో పెట్టుకున్నా కూడా అంతే ఫలితం ఉంటుంది.
వినొచ్చు. హ్మ్.
ఇప్పుడు ఈ పుస్తకం చాలా పాపులర్ అవడంతో ఏమైంది, ఇంకా చాలామంది యూట్యూబ్లో ఆడియోలు పెట్టేశారు, ఇంకా ఏడు మంది పెట్టారు అండ్ ఇన్స్టాలో పెడుతున్నారు.
ఆ!
అయితే వీళ్ళలో కొంతమంది పొరపాటున ఏం చేస్తున్నారంటే ఇది తొమ్మిది వారాల వ్రతం, ఏడు వారాల వ్రతం అని పెడుతున్నారు.
హ్మ్.
దీంట్లో అసలు ఈ నెంబర్ అనేది ఎక్కడా లేదు.
లేదు.
ఓకే, నేను మీ ద్వారా అందరికీ చెప్తుంది ఇదే.
హ్మ్.
మీరు గబుక్కు నేను ఎట్లా సెర్చ్లో కొట్టినప్పుడు వెంకటేశ్వర వ్రతం అని కానీ మీకు రక వీటిలో ఏదైనా రావచ్చు కదా, ఏ వీడియోలో రావచ్చు.
హ్మ్. అవునవును.
సో ఒకరు ఎవరో తొమ్మిది వారాలు పెట్టారు, ఒకరు ఏడు వారాలు పెట్టారు, ఒకరు ఇరవై ఒకటి వారాలు చదవలు పెడుతున్నారు. బట్ యాక్చువల్గా స్వామి ఆ రోజు మనకి చెప్పింది దానికి ఎటువంటి నిర్దిష్టమైన సమయం లేదు, ఇన్ని వారాలు చేయాలి అని.
హ్మ్. లేదు. ఓకే.
మనం మనం అనుకుని ఎప్పుడైనా ఎన్నిసార్లు చదువుకుంటూ వెళ్ళచ్చు తోచినట్టుగా, మనకి వీలున్నట్టుగా.
మనకు తోచినట్టుగా మనం. హ్మ్.
అండ్ ఇంకొకటి, అసలు చాలామంది ఏంటంటే నాకు ఈ మధ్యన ఏమింటుంది, ప్రతిరోజు కూడా మేము ఏదో టైంలో వింటామండి అని ఉంటారు.
హ్మ్.
ఏదో జర్నీలో కార్లో ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఆడియో పెట్టేసుకుంటున్నామండి, ఇరవై నిమిషాలు ట్వంటీ మినిట్స్ మేము వింటున్నామండి అని చెప్తారు.
ఓకే. హ్మ్.
అండ్ ఇందాక నేను చెప్పినట్టు దీనికి ఎటువంటి నియమనిష్టలు కానీ, కులం గోత్రం కానీ, ఉపవాసాలు కానీ ఏమీ లేవు.
హ్మ్.
కంపల్సరీగా నైవేద్యం పెట్టి తీరాలి అన్నది కూడా లేదు. ఇలా కథలు చదువుకోవడానికి పద్ధతిలో కథలు చదువుకుని నమస్కారం పెట్టినా చాలు, ఉన్న చోట నుంచే నమస్కారం పెట్టుకున్నా సరిపోతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా మీకు వీలుండి ఇంట్లో ఉంటారు, ఆ రోజు వీలుగా ఉందనుకో అమ్మ, కొంతమంది ఏం చేస్తున్నారు, కథలు చదువుకుంటూ పక్కనే ఇంత కొంచెం పంచదార ఏదో పెట్టుకుంటున్నారు.
అవును.
అలాగే పెట్టుకుని ఆ కథలు చదువుకొని అక్కడ పుస్తకం చేతిలో ఉందనుకో, ఆయనకి ఒకసారి చేపించి కళ్ళకద్దుకుంటూ వేసుకుంటున్నారు.
హ్మ్. అవునవును. అంతే.
ఇంకా వాళ్ళకి అది భగవంతుడు చెప్పాను కదా, ఆయన వీళ్ళు ఎంత మనస్సుగా, ఎంత ఆర్తితో, ఎంత భక్తితో తలుచుకుంటున్నారని చూస్తాడు.
హ్మ్.
మనం చదువుతున్నంతసేపు ఆయన తలుచుకుంటూనే ఉంటాం కదా, అంతే అంతే.
ఆ! అవునవును.
దీనికి ఇంకోటి కూడా ఈ మధ్య నన్ను కొంతమంది ఏమంటున్నారు, సార్ ఇది చదువుకునేటప్పుడు మేము మామూలుగా మాకు నాన్ వెజ్ తింటాం అలవాటు, ఇది ఏమన్నా తినకూడదా తినకూడదా అని.
హ్మ్. హ్మ్. తినకూడదా?
అది తినకూడదని ఏమీ లేదు తల్లి, నువ్వు వ్రతంగా చేసుకున్న రోజు వద్దు.
హ్మ్. ఓకే.
వ్రతంగా నువ్వు బ్రాహ్మణు పెట్టుకుని విధి విధానాలతో పూర్తిగా చేసుకుంటున్నప్పుడు, సత్యనావతంలాగా చెప్పాను, మొదటి పద్ధతిలో చేసుకుంటున్నప్పుడు ఆ రోజు తినకూడదు, ఆ రోజు నియమం.
హ్మ్. ఓకే. నియమం ఉందప్పుడు. హ్మ్.
వేరే మామూలుగా మీరు ఇలా కథలు చదువుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు, సో నిత్యం చదువుతూనే ఉంటారు కదా, సో రోజు చదువుకుంటూ ఉండొచ్చు, ఎప్పుడంటే ఎప్పుడు చదువుతారు, దానికి అటువంటి నియమం లేదు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
మనసులో హాయిగా ప్రశాంతంగా కథలు చదువుకోవడానికి అవసరం లేదు.
ఓహ్!
అలాగే ఎవరైనా అసలు వయసుతో సంబంధం లేదు, దురదృష్టం కొద్దీ భార్య లేని వారు కానీ భర్త లేని వారు కానీ ఎవరైనా కూడా చదువుకోవచ్చు. కథలు చదువుకోవడానికి ఎటువంటివి లేవు.
హ్మ్.
ఓకే.
ఓకే, ఇంకోటి కూడా ఈ మధ్య నేను చాలామంది అంటున్నారు, ఏటి సూతకంలో ఉన్నప్పుడు మేము చదువుకోకూడదా అంటే మొదటి సంవత్సరం సపోజ్ మా తల్లో తండ్రి ఎవరైనా దురదృష్టం కొద్ది వెళ్ళిపోతే ఆ సంవత్సరం మేము చదవకూడదా ఈ పుస్తకం అంటున్నారు అనమాట.
హ్మ్. ఆహా!
ఎందుకంటే కొంతమందికి ఎంతో కనెక్ట్ అయిపోయారు, అయ్యో సంవత్సరం పాటు మేము చదవలేమా సార్ ఇంక దీన్ని అని చెప్పి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా ఈ మొదటి పదమూడు రోజులు అయిన తర్వాత మా చదువుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. కథలు చదువుకోవచ్చు, ఎప్పుడైనా కథలు చదువుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఏమి ఒకటి ఏంటంటే వ్రతంలాగా చేసుకోవద్దు.
హ్మ్.
మీ సంవత్సరికాలు అయిన తర్వాత అప్పుడు మీరు వ్రతంలా చేసుకోండి, బ్రాహ్మణ్ణి పెట్టుకుని కూర్చుని సంకల్పం చెప్పుకుని చేసుకోవటం.
చేసుకోవచ్చు. హ్మ్.
కథలు చదువుకుంటూ వెళ్ళడానికి మాత్రం ఇది ఏమాత్రం అడ్డం కాదు, మామూలుగా చక్కగా ఎప్పుడైనా చదువుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అండ్ కొంతమంది ఏంటంటే అనుకుంటారు అసలు ఆ సంవత్సరంలో ఆలయాలకు కూడా వెళ్ళకూడదని.
హ్మ్. హ్మ్.
ఆలయాలకు వెళ్ళకూడదని ఇక్కడ లేదమ్మా. సంవత్సరం ఇప్పుడు భగవంతుడు మనకి మనుషులకి ప్రశాంతత అన్నీ ఇవ్వడం కోసమే కదా ఆయన మనకి ఆయన భక్తిని.
అవును.
సో వెళ్ళి దాన్ని నమస్కారం పెట్టుకున్న దాంట్లో తప్పలేదు.
హ్మ్.
ఈ టైంలో మనం చేసుకోకూడదు మన పేరు సంకల్పం చేసుకుని చేసుకునే వ్రత విధానాలు మాత్రం చేయం ఈ సంవత్సరం. సో ఈ వెంకటేశ్వర వ్రతానికి కూడా అదే వర్తిస్తుంది.
హుహు.
వ్రతంలాగా చేసుకునేటైతే సంవత్సరం తర్వాత చేసుకోండి.
ఓకే.
మామూలుగా మీకు ఎప్పటి నుంచో చదువుకోవటం అలవాటు ఉందనుకోండి, చక్కగా చదువుకుంటూ వెళ్ళండి.
అవునవును. హ్మ్.
ఎందుకంటే ఎంతోమంది ఎంతో ఇప్పుడు ఇప్పుడు తల్లి నాకు ఈ మధ్య ఒక చాలా మహానుభావుడు చెప్పి ఆయన అంటున్నాడు,
హ్మ్.
ఇప్పుడు కొంచెం కాలం బాగాలేదు, ఎంతో అధర్మంగా ఉంటుంది బయట అంతా కూడా, ఎన్నో చూస్తున్నాం కదా, ఎన్నో ఫ్యామిలీస్లో రకరకాల అశాంతులు, అనారోగ్యాలు, అకాల మరణాలు, ఎన్నెన్నో కష్టాలు రావటం, ఎన్నో విధాలు పడుతున్నారు కదా.
హ్మ్.
అందుకని స్వామివారే వ్రతం లోపల ఇప్పుడు జనం మధ్య తిరుగుతున్నారు అంటున్నాడు ఆయన. లేకపోతే ఇన్ని లక్షలు జెరాక్స్లు చేయటం ఏంటి, ఇన్ని ఇప్పుడు మనం ఇచ్చిన దానికి నాకు రోజు ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ ఏలూరులో, విజయవాడలో ఎక్కడో, లేకపోతే కరీంనగర్లో మీ పుస్తకాలు జెరాక్స్ సెంటర్లు అమ్మేస్తున్నారని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
చేసుకుని ఎవరైనా నలుగురికి వెళ్ళడం కదా మనకు కావాల్సింది.
అంతే. అవునవును.
ఇంత వెళ్ళిపోయింది. దీనికి కారణం ఏంటంటే మనుషులకి ఇప్పుడు ధర్మం లేదు కాబట్టి కాస్త కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక ఉపయోగపడుతుంది, వాళ్ళకి కాస్త ప్రశాంతత లభిస్తుంది అని.
హ్మ్. ఉపయోగపడుతుంది. హ్మ్. అంతే.
సో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు, ఎప్పుడైనా చదువుకోవచ్చు.
హ్మ్.
అండ్ నా మెయిల్ ఐడి మనం కూడా పెడుతున్నాం, just simply Viswapathi at Gmail dot కామ్కి.
అవును.
అయితే మీ చిరునామాతో పాటు దయచేసి చాలామంది వాళ్ళు పిన్ కోడ్ పెట్టట్లేదు, చిన్న చిన్న విలేజెస్ నుంచి అడుగుతున్నారు, మనకి పుస్తకాలు అడుగుతున్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
జస్ట్ విలేజ్ అంటారు, అసలు ఆ డిస్ట్రిక్ట్ రాయరు, పిన్ కోడ్ రాయరు, ఏమి రాయరు. అప్పుడు వాళ్ళకి ఏం పంపించగలుగుతాం?
సాధ్యపడదు. హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఆరు నెలలు చూసి మళ్ళీ మెయిల్ ఇస్తారు నాకు, ఆరు నెలలు అయింది మీ మెయిల్కి నాకు రెస్పాండ్ అవ్వలేదు.
అవునవును.
కొంతమంది కింద ఇస్తున్న వాళ్ళు కూడా మా మెయిల్ పెట్టామండి ఆరు నెలలు ఇంకా రాలేదండి అంటున్నారు.
హ్మ్. అవునవును.
ఓకే, వీళ్ళలో చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటి, మనకి పిన్ కోడ్ ఇవ్వట్లేదు, ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఓకే, సపోజ్ టౌన్స్లో ఉన్న వాళ్ళకైతే వెంటనే నేను కొరియర్లో పంపించేస్తున్నాం, ప్రతి వారం రెండు వందలు రెండు వందలు వెళ్ళిపోతున్నాయి, వెంటనే వెళ్ళిపో కొరియర్ ఏం కొరియర్ ఉన్న ప్రతి చోటికి కొరియర్లో వెళ్ళిపోతుంది ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్. అవైలబిలిటీ ఉన్న వాళ్ళకి వెంటనే. ఓకే. హ్మ్.
విలేజెస్కి రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తున్నాం, రిజిస్టర్ పార్సిల్ అని చెప్పి.
ఓహ్!
అయితే వాళ్ళు మన పిన్ కోడ్ అడుగుతారు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు, because locate చేయాలి కదా విలేజ్.
అవునవును. హ్మ్.
జస్ట్ విలేజ్ రాసేస్తే మనకి ఎలా పెడుతుంది ఇక్కడ.
అవునవును. వెళ్ళదు.
అందుకని మీ అందరికీ నేను చెప్తుంది ఏంటంటే, మీ ద్వారా మన వాళ్ళందరికీ కూడా మీ మెయిల్లో మీ full address, pin code, phone number ఈ రెండు దయచేసి పెట్టండి.
హ్మ్. హ్మ్.
అందరికీ ఐదు పుస్తకాలను పది పుస్తకాలను వెంటనే పంపిస్తాము. వారం పది రోజులు, మా అయితే నెల రోజులు మీకు వచ్చేస్తాయి తప్పకుండా.
ఓకే. సార్, తిరుమల గురించి మాట్లాడుకోవాలంటే చాలా విషయాలే ఉంటాయి.
అవును అవును అవును
సామాన్యులకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయా సార్?
అవును ఎన్నోసార్లు తిరుమల అనేది అసలు ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. అండ్ ఆ పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షం అక్కడ నిలబడి ఉంటాడు.
కొలువై ఉంటాయి.
మనకేంటంటే మానవులం కాబట్టి మనకి శిలలా భ్రమింపజేస్తున్నాడు, కానీ సాక్షాత్తు ఆయనే ఉంటాడు అక్కడ నుంచి.
హ్మ్.
అందుకనే అర్చకులు ఒక్కొక్కప్పుడు చెప్తుంటారు, వాళ్ళు తోమాల సేవ, ఈ సేవల్లో పొరపాటున కనుక వీళ్ళ శరీరాన్ని చేయి తగిలితే చేతులు కూడా ఎంతో మెత్తగా కనిపిస్తాయి, శరీరం మెత్తగా మానవుల్లాగానే అనిపిస్తుంది.
హ్మ్.
భగవంతుడే సాక్షాత్తు అక్కడ ఉండటం అనమాట.
హ్మ్.
ఎంతో నిత్యం నిత్యం ఇప్పటికీ కూడా ఎన్ ఎంతోమంది దేవతలు కూడా వచ్చి స్వామిని అర్చిస్తూ ఉంటారు అక్కడ.
హ్మ్.
ప్రతిరోజు తెల్లవారుజాము సమయంలో దేవతలు అందరూ తిరుమలకు వస్తారు.
హ్మ్.
అందుకని మనకి ఎంతో ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే తిరుమలకి ఇంకొకటి, ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకుడు అని ఉంటారు.
ఆ!
అలా తిరుమలకి క్షేత్రపాలకుడు వచ్చి శివుడు అనమాట.
హ్మ్.
పరమేశ్వరుడు క్షేత్రపాలకుడు.
ఓకే.
ఓకే, ఇప్పుడు మనం మన వాళ్ళందరూ చెప్తారు కదా శివకేశవులకి భేదం లేదు అని, అది ఇక్కడే తెలుస్తుంది మనకి.
అవును. తెలుస్తుంది.
ఓకే, అసలు పూ ఇంతకుముందు పాతకాలంలో ఆలయంలోనే ఒక క్షేత్రపాలక శిల అని చెప్పి ఇంత పెద్ద ఒక పెద్ద రాతి, ఒక గుండెటి రా రాయి ఒకటి ఉండేది తల్లి శిల.
హ్మ్. ఓకే.
ఓకే, అది ఏం చేసేది, రోజు మీ అర్చకులందరూ తాళాలు వేసేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆలయం లోపల చుట్టూతా తిరుగుతూ ఉండేది.
హ్మ్.
ఆలయంలో ప్రొటెక్ట్ చేస్తూ లోపల ఉండే ఎన్నో నిధుల్ని, వజ్ర వైడూర్యాలు అసలు ఆలయాన్ని ప్రొటెక్ట్ చేస్తూ దాన్ని క్షేత్రపాలక శిల అనేవాళ్ళు.
ఓహ్! హ్మ్.
అది ఆలయంలో రోజు రాత్రి తెలిసేది, రాత్రి చుట్టూతా తిరుగుతూ ఉండేది ఆలయం.
సంచారం. ఓహ్!
ఈ వీళ్ళు తాళం వేసిన తర్వాత ఆ కీస్ దాని మీద పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. తాళం చేతులు గుర్తు అక్కడ పెట్టి మళ్ళీ పొద్దున నమస్కారం పెట్టుకుని తీసుకునేవాళ్ళు.
ఆహాహా!
అయితే పొరపాటున ఒకసారి ఏమవుతుందంటే చాలా కాలం క్రితం ఇలా వదిలేసినప్పుడు, ఆ రోజుల్లో చాలా తక్కువ మంది కదా వెళ్ళేవాళ్ళు భక్తులు.
హ్మ్. అవును.
ఒక పిల్లవాడు అక్కడ పొరపాటున ఏమవుతాడంటే లోపల రాత్రి ఉండిపోతాడు. ఆ పిల్లవాడిని చూసుకోకుండా వెళ్ళిపోతారు ఈ కుటుంబం అంతా, రాత్రి ఉండిపోతారు దాంట్లో.
ఆ!
ఉండిపోయినప్పుడు ఈ ఈ రాయి తిరుగుతూ మొదలు పెడుతుంది కదా, క్షేత్రపాలక శిల తిరుగుతుంది కదా, తిరుగుతున్నప్పుడు ఆ పిల్లవాడు పాపం ఏడుస్తూ పరిగెడుతూ ఉంటాడు దాంట్లో.
అవునవును. హ్మ్. హ్మ్.
అతని కాళ్ళ మీద పడుతుంది. అక్కడితో కాళ్ళు దెబ్బతింటాయి అనమాట.
హ్మ్.
సో అక్కడి నుంచి ఆ తర్వాత నుంచి అర్చకులు ఏం చేస్తారంటే దాన్ని అక్కడి నుంచి తీసి ఇప్పుడు గోగర్భం డ్యామ్ దగ్గర ప్రతిష్ఠించారు తీసుకెళ్ళి. ఆ గో ఆ శిల ఉంటుంది ఇప్పటికీ కూడా.
హుహుహు. ఓకే.
సో క్షేత్రపాలకుడు శివుడు.
హ్మ్.
అందుకు నేను మన వాళ్ళకి ఏం చెప్తానంటే, మీరు తిరుమల యాత్ర ఎంతోమంది ఇదిగో వెళదాం ఇదిగో వెళదాం అనుకుంటారు, ఒకంతటి అవ్వదు. ఇప్పుడు వెళ్ళాలనుకుంటారు అవ్వదు, అప్పుడు వెళ్ళ నడిచెక్కాలనుకుంటారు అది అవ్వదు, ఇవన్నీ కూడా.
అవును. హ్మ్. హ్మ్.
సో మీరు వెళదామని సంకల్పం చేసుకున్నప్పుడు స్వామివారిని ఎలా ప్రార్థిస్తాం, నాయన తొందరగా ఎప్పుడు అంటాం కదా, ఎప్పుడు దర్శన భాగ్యం ఇస్తావు తండ్రి, మళ్ళీ ఎప్పుడు రానిస్తావు తండ్రి, అలా ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కసారి పరమేశ్వరుని కూడా మీరు తలుచుకోండి.
అవును. హ్మ్. ఆ!
నాయనా నువ్వు క్షేత్రపాలకుడు కదా, నువ్వు మాకు కాస్త ఆ అనుగ్రహం ప్రసాదించు, మాకు ఆ ప్రాప్తం ప్రసాదించిన పరమేశ్వరుని కూడా శివుని, because దానికి ఆయనే కదా, ఆయన అనుగ్రహం లేకపోతే మనం అడుగు పెట్టలేము దాని మీద.
ఓకే. అవునవును. హుహుహు.
విష్ణువు అనుగ్రహం ఎంత కావాలో శివుడు అనుగ్రహం కూడా అంతే కావాలి నీకు దాని మీద అడుగు పెట్టాలంటే.
హ్మ్.
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం అని.
నిజం.
సో పరమేశ్వరునికి మనస్సులో నమస్కారం పెట్టుకుని, నాయన నారాయణమూర్తిని నీ స్నేహితుడు, ఆయన దర్శించుకోవడానికి వస్తున్నాం మేము, కాస్త మా మా యాత్ర సఫలీకృతం చేసి మమ్మల్ని రానీ కాస్త అని చెప్పి వేడుకుంటే ఆయన వెంటనే అనుగ్రహిస్తాడు ఆయన చక్కగా.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
సో తిరుమల యాత్ర సంకల్పం చేసిన వాళ్ళు స్వామివారిని స నమస్కారంతో పాటు శివుడికి కూడా ఒకసారి నమస్కారం పెట్టుకోవాలి.
హ్మ్.
కేశవుడు అసలు ఆ కొండకే తల్లి ఎన్నో నామాలు ఉన్నాయి.
హ్మ్.
మనం వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి ఇవన్నీ ఇలా వింటాం కదా.
అవునవును.
వీటిలో అన్నిటితో పాటు
హ్మ్.
పురాణాల్లో ఆ కొండని కూడా శ్రీశైలం అని పిలుస్తారు.
హ్మ్. హుహు.
శ్రీశైలం అనే కూడా పేరుంది మనకి. ఇప్పుడు శ్రీశైలం శివుడు తెలుసు కదా మనకి, పరమేశ్వర సన్నిధి.
ఓకే. శివుడు. అవును. హ్మ్.
ఈ కొండకు కూడా శ్రీశైలం అనే పేరుంది. అసలు సింహాచలం అనే పేరు కూడా ఉంది, ఎందుకంటే నరసింహస్వామి అక్కడికి వస్తారని.
ఆహా! ఓహ్!
ఓకే, శ్రీశైలం అంటే అమ్మవారు శ్రీ శ్రీ హృదయంలో నింపుకున్నవాడు కదా, శ్రీశైలం అనే పేరు కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
సో పరమేశ్వరుడిది అసలు మనకి కింద కూడా కపిల తీర్థం అని కనపడుతుంది కదా, అలిపిరి దగ్గరే మనం చూస్తాం.
హ్మ్. హ్మ్.
కపిల తీర్థం కూడా దర్శించుకోవాలి వెళ్ళి.
ఓకే.
ఓకే, అలాగే వీటన్నిటితో పాటు కొంతమందికి ఏంటంటే నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారు,
హ్మ్.
స్వామి తిరుమల వెళ్ళినప్పుడు తిరుపతి మా యాత్రలో ముందు తిరుచానూరు వెళ్ళాలా, ముందు తిరుపతి వెళ్ళ పైన కొండ మీద స్వామిని దర్శించాలని.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా ఏ మన వీలుని బట్టి ఎట్లా అయినా చేయొచ్చు తల్లి.
ఓకే.
ముందు తిరు స్వామివారిని దర్శించుకున్న తర్వాత తిరుచానూరు అమ్మవారిని దర్శించుకోవచ్చు, ముందు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడ దర్శించుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది ముందు వెళ్ళిన తర్వాతే అక్కడికి వెళ్ళాలి అనేది కూడా లేదు.
హ్మ్.
అండ్ ఒకవేళ ఎటువంటి కారణాల వల్ల ఇప్పుడు కొంతమంది ఇంట్లో ప్రతి ఐదారు నెలలకి ఐదారు నెలలకి వెళుతుంటారు.
హ్మ్. అవును.
ఓకే, తిరుమల యాత్రకు వెళుతుంటారు. ఒక్కోసారి ఏమవుతుంది, వీళ్ళకి ఒక్కరోజే టైం ఉండి జస్ట్ తిరుపతి దర్శనం చేసుకుని ఇంకా తిరుచానూరు వెళ్ళటం కుదరకుండా వచ్చేస్తారు. ఈ మధ్య ఒకళ్ళు ఎవరు నాకు చాలా బాధపడుతూ ఫోన్ చేస్తున్నారు, ఏమంటే మేము అమ్మవారిని దర్శించుకుంటాం ప్రతిసారి, ఈసారి దర్శించుకోలేదు, అమ్మవారికి ఏమైనా కోపం వస్తేమో మా మీద,
హ్మ్. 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 <chuckles>
ఆయన దానికి తగ్గట్టుగా వాళ్ళ ఇంట్లో ఏదో చిన్నది ఏదో జరిగింది అనుకో, ఏదో కాలు జారి పట్టడం జరిగింది, ఇందుకే జరిగిందేమోనండి అంటారు.
ఆ!
నేను చెప్తాను, అమ్మ అందరికంట భగవంతుడు అమ్మవారు మనకన్నా తల్లి కదా, మన కన్న తండ్రి అందరికంట.
అవును.
ఆయనకి ఉన్నంత ప్రేమ మన మీద ఇంకోటి ఉండదు. ఆయనకి తెలిసినట్టుగా మన కష్టం కానీ, మనం అన్ని డిఫికల్టీస్ కానీ, మన ఆలోచనలు అన్నీ ఇంకెవ్వరికి తెలియదు. ఓకే, మన తల్లి తండ్రి కొడుకో ఎవరికి తెలియపోవచ్చు మన కష్ట నష్టం ఆయన తెలిస్తే.
అవును.
ఆయన ఎప్పుడూ అనుకోడు. ఒకవేళ మీకు వీలు కాకుండా కుదరలేదనుకుంటే అమ్మవారి కోపం తెచ్చుకోవటం అనేది అస్సలు జరగదు, అస్సలు జరగదు.
జరగదు.
ఈసారి వెళ్ళినప్పుడు వెళ్ళండి, మీకు వీలు ఉన్నప్పుడు వెళ్ళండి, ఒకసారి నమస్కారం పెట్టుకోండి.
అంతే.
అంతేగాని ఆవిడకు అందువల్ల మీరు జారిపడ్డారని అనుకోవద్దు అస్సలు.
<chuckles>
ఆ తల్లి ఎప్పుడూ ఎవరి మీద ఆగ్రహం తెచ్చుకోదు. అది ఒకటి చెప్పాలి చెప్తాను అనుకున్నాను.
ముందు అమ్మవారిని దర్శించాలి, అయ్యవారిని దర్శ ఈ నియమం కూడా ఏమీ లేదు.
అది
మన వీలుని బట్టి దర్శించుకోవచ్చు.
ఏం లేదమ్మా, మన వీలుని బట్టి చేసుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే వెళ్ళకపోయినా తల్లి ఏమనుకోదు తప్పకుండా.
పర్వాలేదు. సార్, వెంకటేశ్వర స్వామి నామమే మీ శ్వాసగా మీరు జీవిస్తుంటారు. అ- అణు అణువులో స్వామి నిండిపోయి ఉన్నారు మీకు. ఆ స్వామి సాక్షాత్కారం మీకు ఎప్పుడైనా లభించిందా మళ్ళీ?
జరిగింది తల్లి, రకరకాల రూపాల్లో రకరకాల రూపాల్లో ఆయన కనపడ్డారు నాకు.
హ్మ్.
ఒకసారి ఒక పుస్తకం రాస్తున్నప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో నాకు తిరుమలలో దర్శనమిచ్చారు.
హ్మ్.
ఆలయం పక్కనే కూర్చుని ఉన్నారు. ఒకసారి నేను వెళ్ళినప్పుడు అక్కడ కోనేరులో తెప్పోత్సవాలను అవుతాయి.
హ్మ్.
అలా తెప్పోత్సవాల్లో వెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి దర్శనం జరిగింది. అలా అప్పుడప్పుడు జరిగిన సంఘటనలు ఉన్నాయి తల్లి. ఎప్పుడన్నా మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రాంలో అవన్నీ మనం వివరంగా చెప్పుకుందాం తప్పకుండా.
హ్మ్.
నమ్ముకున్న వాళ్ళకి తప్పకుండా ఏదో రూపంలో దర్శనం ఇస్తాడు. ఒక్కోసారి మనం గ్రహించలేకపోవచ్చు, కానీ ఒక్కసారి గ్రహించగలుగుతాం, గుర్తించగలుగుతాం.
ఆ! అసలు నిజంగా ఎలా గ్రు గుర్తించగలుగుతాం సార్ నిజంగా? హ్మ్.
కొంతమందికి తెలుస్తుంది మనకి.
ఓకే.
ఎస్పెషల్లీ తల్లి ఇప్పటికీ కూడా తిరుమల మీద ప్రతి నిత్యం స్వామివారి భక్తుల మంది తిరుగుతూనే ఉంటారు, రకరకాల రూపాలు తిరుగుతుంటారు.
హ్మ్. ఓకే.
అది మనకు ఒక్కొక్కసారి తెలుస్తుంది కూడా. ఒక్కొక్కసారి చూడండి, ఏదో సహాయం చేసి మనిషి మళ్ళీ కనపడకుండా వెళ్ళిపోతారు.
అవునవును. హ్మ్.
ఓకే, ఏదో అనుకుంటున్నాం టికెట్ ఏదో దొరకలేదని, ఎవరో వచ్చి ఏదో రూపంలో మనకి ఇచ్చి మా దగ్గర రెండు టికెట్లు ఉన్నాయి ఇస్తున్నట్టు అలా ఇస్తామంటారే.
హ్మ్.
సో అది ఆయనే ఏదో రూపంలో మనకు వచ్చి సహాయం చేస్తుంటారు, ఏదో సలహా చెప్పడం, సహాయం చేయటం ఏదో రూపంలో.
ఓకే.
అది మనం తర్వాత గ్రహించగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి గ్రహింపుకి వస్తుంది, గ్రహింపుకి రాదు.
హ్మ్.
సో నా జీవితంలో అలా ఎన్నోసార్లు స్వామి ఎన్నో రకరకాల అనుగ్రహాలు చూస్తాను ఆయనతో.
హ్మ్.
అంతకంటే అదృష్టం ఏముంటుంది మనకి.
అవును. అవును. నిజంగా అట్లా స్వామి దర్శన భాగ్యం కలగాలి అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలా సార్?
తల్లి
అలాంటి వాళ్ళకే కనిపిస్తారా?
పుణ్యం పుణ్యం అనేది ఒకటి తల్లి. పుణ్యం అనేది ఇందాక నేను చెప్పినట్టు మనం చాలా ఏమంటాం ప్యూర్ అంటానే, స్వచ్ఛమైన మనస్సుతో స్వచ్ఛమైన మనస్సుతో కల్మషం లేకుండా నలుగురు మంచి కోరుకుంటూ స్వామిని ఆయన స్వామిని దర్శనం కూడా అనుగ్రహించి మాకు అని అంటే తప్పకుండా ఆయన దర్శనం జరిగి తీరుతుంది, ఏదో రూపంలో జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవునవును. కల్మషం లేకుండా. హ్మ్.
నేను అలా చూశాను కూడా, నాకే కాదు ఇన్ని సంవత్సరాల్లో ఎంతోమందికి అలా ఈ దేవతే కాదు, ఒక హనుమంతుడో శివుడో అమ్మవారు రకరకాల రూపాల్లో దర్శనం ఇచ్చిన వాళ్ళని నేను అక్కడక్కడ గమనిస్తూనే ఉన్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్తున్నారు అమ్మవారి దర్శనం ఇచ్చిందండి, బహుశా అమ్మవారు అనుకుంటున్నాం పాపలా కనపడింది చెప్తుంటాం కదా మనం.
అవును. హ్మ్. హ్మ్.
సో దానికి మన మనస్సు స్వచ్ఛత అంతే. ఎంత స్వచ్ఛంగా ఉంటే భగవంతుడికి అంత దగ్గర అవుతాం.
హ్మ్. అవును.
అప్పుడు దగ్గర అవుతే ఆయన కనపడతాడు కదా మనకి, కనపడేది దగ్గర అయిపోతాం అదనమాట.
అంతే. హ్మ్. ఓకే.
అది
చాలా సంతోషం సార్. నిజంగా తిరుమల విశేషాలు అయితేనేమి, మీ అనుభవాలు అయితేనేమి చాలా చక్కగా వివరించారు.
చాలా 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 సంతోషం తల్లి.
ధన్యవాదాలు.
ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ iDream వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అందరూ బాగుండాలి.
Thank you. Thank you sir.